ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నమః శివాయ. శివపురాణంలో ఈరోజు విశ్వేశ్వరుడు గురించి, కాశీ విశ్వేశ్వరుడు గురించి తెలుసుకుందాము. గురుదేవా, కాశీలో విశ్వేశ్వరుడు ఉన్నాడు కదా, మరి దాని కథ ఏంటి అన్నాడు కృష్ణశర్మ. చెప్పడం ప్రారంభించాడు రత్నాకరుడు. సృష్టికి పూర్వమే పవిత్రమైన కాశీపట్టణం ఉన్నది అని చెప్తారు. తేజోరూపుడు సచ్చిదానంద స్వరూపుడైన పరబ్రహ్మ ఈ లోకాన్ని సృష్టించాలని తలచి నిరాకారుడుగా ఉన్న తను సాకారుడైనాడు. ఆ తర్వాత తన నుండి శక్తిని బయటకు పంపాడు. అదే ప్రకృతి. అప్పుడు ప్రకృతి పురుషుడు ఇద్దరూ ఉన్నట్లయింది. వీరిద్దరూ సంచరించటానికి కొన్ని యోజనాల విస్తీర్ణం కలిగిన కాశీ పట్టణాన్ని నిర్మించాడు పరమేశ్వరుడు. పురుషుడు పరమాత్మ ఆదేశాన్ని అనుసరించి ఈ సృష్టి చేయడం కోసం తపస్సు చేస్తున్నాడు. ఆ పురుషుడే శ్రీమన్నారాయణుడు. అతడు తపస్సు చేస్తుండగా అతని శరీరం నుంచి నీరు కాల్వలై ప్రవహించింది. ఆ నీటిని చూసి ఆశ్చర్యపోయి పురుషుడు ఒక్కసారి తల ఊపాడు. ఆ ఊపుకు చెవులకు పెట్టుకున్న కమ్మ ఊడి నేల మీద పడింది. ఆ కమ్మ పడిన చోటునే మణికర్ణిక అంటారు. అది చాలా పవిత్రమైన ప్రదేశం. విష్ణువు ప్రకృతితో కలిసి నీటి మీద నిద్రిస్తున్నాడు. అతడి నాభి నుంచి కమలాసనుడు ఉద్భవించాడు. అతడు పరమేశ్వరుని ఆజ్ఞ ప్రకారము సృష్టి కార్యక్రమము మొదలుపెట్టాడు. మొదటగా ఐదు వందల కోట్ల యోజనాల విస్తీర్ణము గల బ్రహ్మాండమును సృష్టించాడు. దానికి నాలుగు వైపులా పద్నాలుగు లోకాలు సృష్టించాడు. ఈ బ్రహ్మాండమంతా నీటి మీద పడవలాగా తేలి ఆడుతోంది. దాని అష్టదిగ్గజాలు మోస్తున్నాయి. ఈ బ్రహ్మాండంలో సగము భూలోకము, పావు వంతు ఊర్ధ్వలోకము, పావు వంతు అధోలోకము. ఆదినారాయణుడు, మిగిలిన బ్రహ్మాది దేవతలు, మహర్షులు అందరూ కలిసి ఈశ్వరుణ్ణి ప్రార్థించారు. వారి ప్రార్థనను మన్నించిన ఈశ్వరుడు ప్రత్యక్షమై ఏ వరం కావాలో కోరుకోండి అన్నాడు. అప్పుడు వారంతా ముక్తకంఠంతో, దేవదేవా, పరమపురుష, కైలాసవాస, నువ్వు కాశీపట్టణంలో జ్యోతిర్లింగ రూపంలో వెలసి శాశ్వతంగా పూజలు అందుకుంటూ ఉండాలి అని అడిగారు. భక్తుల కోరికను మన్నించాడు పరమాత్ముడు. కాశీపట్టణంలో రెండు నదులు ప్రవహిస్తున్నాయి. అవి వరుణ, అసి. ఈ రెండు నదుల మధ్య ఉన్న ప్రదేశము కాబట్టి వారణాసి అని పిలువబడుతోంది. కాశీనే మహాశ్మశానం అని కూడా అంటారు. బ్రహ్మదేవుడు ఈ పట్టణంలోనే యజ్ఞం చేశాడు. ఆ ప్రదేశాన్ని దశాశ్వమేధ ఘట్టము అంటారు. ఇది మహాపవిత్ర క్షేత్రం. ఇక్కడ క్షేత్రపాలకుడు కాలభైరవుడు. ఈ క్షేత్రంలో అష్టభైరవులు, నవదుర్గలు, ఏకాదశ రుద్రులు, ద్వాదశ ఆదిత్యులు, నవగ్రహాలు, గణపతులు కూడా ఉన్నారు.
కాశీపట్టణంలో గంగా స్నానం చేసి ఇక్కడున్న దేవతలందరినీ అర్చించాలని లోకంలోని ప్రతి మానవుడు కోరుకుంటాడు. ఆ విశ్వేశ్వరుని అనుగ్రహం లేనిది కాశీకి వెళ్ళలేము. కాశీకి పోయినప్పటికీ వెళ్ సారీ కాశీకి వెళ్ళలేకపోయినప్పటికీ కాశీ వెళదాము అనుకుంటే చాలు, వెళ్ళినంత ఫలం వస్తుంది. కాశీ యాత్ర చేస్తే ఐదు అశ్వమేధాలు చేసిన ఫలం వస్తుంది. కాశీలో మరణిస్తే చాలు, ఎంతటి క్రూరకర్ముడైనా సరే కైలాసం చేరతాడు. రామేశ్వరంలోని ఇసుకను తెచ్చి కాశీలో విశ్వేశ్వరుడికి అభిషేకం చేసిన వాడికి పునర్జన్మ ఉండదు. అంతెందుకు, యజ్ఞయాగాదులు చేసి స్వర్గసుఖాలు అనుభవించే కన్నా కాశీలో పిశాచమై తిరగటం మిన్నా అని చెబుతారు. అటువంటి మహత్తరమైన ప్రాముఖ్యత గల ప్రాముఖ్యత గల కాశీలో జ్యోతిర్లింగమే విశ్వేశ్వరుడనే పేరుతో పిలువబడుతోంది అంటూ వివరించాడు రత్నాకరుడు. ఓం నమః శివాయ. రేపటి రోజున త్రయంబకేశ్వరుడి గురించి తెలుసుకుందాము.